Welcome to JP News.
ఎన్నికలపై విద్యార్థులకు అవగాహన కలిగే విధంగా వెంకటగిరి పట్టణ శ్రీహరి నగర్లోని శ్రీ చైతన్య పాఠశాలలో పాఠశాల లీడర్ ఎన్నిక నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పగడాల శ్రీదేవి మీడియాతో మాట్లాడారు. తమ పాఠశాలల జిల్లా AGM నర్రా శ్రీకాంత్ సూచనలతో విద్యార్థులకు చదువుతో పాటు నాయకత్వ లక్షణాలను మెరుగుపరిచేందుకు విద్యార్థులకు లీడర్షిప్ ఎన్నికలు నిర్వహించడం జరిగింది అన్నారు. ఇందులో భాగంగా head boy, head girl, deputy head boy, deputy head girl, co curricular activity captain, sports captain, house captain లాంటి వివిధ విభాగాలలో లీడర్షిప్ కోసం బుధవారం ఎన్నికలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ లీడర్షిప్ కోసం పోటీ చేసిన విద్యార్థులకు సాధారణ ఎన్నికల మాదిరి బ్యాలెట్ బాక్సులతో పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించారని తెలియజేశారు. ఎన్నిక నిర్వహణకు పీఓ, ఏపీఓ, ఓపీఓ, పోలీసులుగా విద్యార్థులను నియమించామన్నారు. అన్ని తరగతుల విద్యార్థులు ఓటు హక్కును వినియోగించుకున్నారని ప్రిన్సిపల్ శ్రీదేవి తెలిపారు. ఓట్ల లెక్కింపు అనంతరం వివిధ విభాగాలలో మెజార్టీ సాధించిన విద్యార్థులను క్లాసెస్ బ్యారేజ్తో ఆయా విభాగాలకు లీడర్లుగా ఎన్నుకుంటూ శుక్రవారం విద్యార్థులకు ఏర్పాటు చేసిన అసెంబ్లీలో ప్రకటించారు. ఈ ఎన్నికలు విద్యార్థులకు బాధ్యత వహించడం, కమ్యూనికేట్ చేయడం, సమస్యలను పరిష్కరించడం మరియు సహకరించడం వంటి ముఖ్యమైన నైపుణ్యాలను విద్యార్థులకు నేర్పుతాయని డీన్ నిరంజన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Feroz, Feroz go. Feroz, Feroz. Feroz. Second one student. Already they went.
Rohit Kumar got 102 votes. Very good, Nana. Congratulations. Come forward, ma.
So leadership qualities are very necessary, those who selected for this. And head boy, head girl, deputy head girl, deputy head boy. Next, house captains, sports captains. These people need to be taken care, all houses in particularly, and discipline. School timings by 8:30, everyone should attend. Time management and discipline, these your duties especially.
నమస్కారం అండి. ఈరోజు మనం మన స్కూల్లో ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్స్లో పిల్లలకి ఓటు ఎలా వినియోగించుకోవాలి, ఆ ఓటు హక్కుతో మనం ఏమి సాధించగలం అనే దాని గురించి అన్ని విషయాలు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక్కడ మన శ్రీ చైతన్య స్కూల్స్లో ఎలక్షన్స్ ఏవేవి ఏవే భాగాలలో మనం కండక్ట్ చేస్తాము అంటే head boy, head girl, deputy head boy, deputy head girl, CCA captain, sports captain అలాగా కండక్ట్ చేస్తాం. అదేవిధంగా కొన్ని మొత్తం స్టూడెంట్స్ని 4 విభాగాలుగా విభజిస్తామండి. వాటిని హౌసెస్ అంటాము. ఒక్కొక్క హౌస్ వచ్చి కింగ్స్, మొఘల్స్, సీజర్స్, ఫెరోస్ ఇలా ఉంటాయి. వాటికి కూడా మళ్ళీ deputy kings, deputy pharaohs, deputy Caesars, deputy Mughals అని ఉంటాయి. సో ఈ విభాగాల్లో కొంతమంది పిల్లలు విన్ అయ్యారు. సో ఆ విన్ అయిన పిల్లలకి వాళ్ళ డ్యూటీస్ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా వాళ్ళు ముందుకి వెళ్ళాలి, సమాజంలో ఏ విధంగా వాళ్ళు మెలగాలి, ఓటు హక్కుని ఏ విధంగా వినియోగించుకొని మనం ముందుకు వెళ్ళాలి అనేది అన్ని విషయాలు వాళ్ళతో చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మమ్మల్ని మేనేజ్మెంటు పైనుంచి ఇన్స్ట్రక్ట్ చేస్తూ పిల్లలందరికీ అన్ని గైడ్లైన్స్ ఇవ్వమని చెప్తూ ఉంటారు. సో ఈ మా ఏజిఎం సార్ నర్రా శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
నమస్కారం అండి. ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలలో ఈ ఎలక్షన్స్, ఓటింగ్ ఇవన్నీ జరపడం జరిగింది. దీనికి గల కారణం మన మేనేజ్మెంట్, శ్రీ చైతన్య మేనేజ్మెంట్ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసుకొని ఈ వాటి యొక్క ముఖ్యతని పిల్లలకి తెలియజేయడం చాలా ముఖ్యం కాబట్టి వాళ్ళకి చిన్న వయసు నుంచే అవగాహనలు అన్ని ఏరియాల్లోనూ అవగాహనలు కల్పించడం కోసం మన మేనేజ్మెంట్ ఇలాంటి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేది జరుపుకుంటుంటాము. మేనేజ్మెంట్ సపోర్ట్తో మనం ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలలో ఈ సిబిఎస్ఈ బ్రాంచ్లో జరగడం, పెరియవరం బ్రాంచ్లో జరగడం చేశాము. ఈ ఎలక్షన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి నాయకత్వ లక్షణాలు పెంపొందించి పిల్లల్ని బయట వెళ్ళినప్పుడు బయట సమాజం యొక్క ప్రవర్తన ఇది అన్నిట్లో వాళ్ళు మింగిల్ అయ్యే విధంగా వాళ్ళని పెంపొందించడమే మా యొక్క ముఖ్య లక్షణం. మేనేజ్మెంట్కి నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్, మన టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే గెలిచారో వాళ్ళకి ఒకసారి మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి I congratulate everyone for participating in this and congratulations for the winners. Thank you.
तव शुभ आशिष मागे गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय जय।